వరద బాధితుల కోసం పలువురు మంత్రులు సహాయ చర్యలు చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఓ యజ్ఞంలా సహాయక చర్యలు చేస్తున్నారని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ముంపు ప్రభావిత ప్రాంతాల్లో పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్తో కలిసి మంత్రి పర్యటించారు. వరద బాధితుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వరదల్లో సర్వం కోల్పోయానని ఓ మహిళ కన్నీటి పర్యంతమయ్యారు. వెంటనే మంత్రి స్పందించి ఆ మహిళకు కొంత నగదు అందించారు. చిట్టినగర్ ముంపు ప్రాంతాల్లో బాధితులకు ఆహార పంపిణీ చేసేందుకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి ట్రాక్టర్లో వెళ్లారు. వరద బాధితులకు మంత్రి, ఎమ్మెల్యే స్వయంగా ఆహారం, పాలు, తాగునీరు పంపిణీ చేశారు.
ముఖ్యమంత్రి గారు మరి ఇల్లు పాడైపోయిన ఇల్లును కూడా రిపేర్ చేయడానికి లేకపోతే క్లీన్ చేస్తానికి ఏం చర్యలు తీసుకోవాలో ప్రయత్నం చేస్తున్నారు. మంచినీళ్ళు సరఫరా పునరుద్ధరిస్తున్నాం. మరి ట్యాంకర్ల ద్వారా కూడా మంచినీళ్ళు అందించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాం. విద్యుత్ సౌకర్యాన్ని పునరుద్ధరించడం చాలా వరకు కూడా ఇంకా స్లోగా పునరుద్ధరించుకుంటూ వస్తాం. తర్వాత ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మునిగిపోవటం మూలంగా మీటర్లన్నీ కూడా చాలా చోట్ల చెడిపోయినాయి. ఆ మీటర్లన్నీ కూడా ఫ్రీగా వాళ్ళకి రీప్లేస్ చేసిస్తాం సిపిడిసిఎల్ నుంచి అని చెప్పేసి కూడా మనం చేస్తున్నాను. సర్టిఫికేట్లు కొంతమంది పోయినాయి అని చెప్పేసి ఇప్పుడు రిప్రజెంట్ చేస్తున్నారు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేకపోతే ఇంకే సర్టిఫికేట్లు అయినా సరే మీరు అధైర్యపడద్దు, మీకు డూప్లికేట్ కార్డ్స్ మీకు అందరికీ కూడా అందజేస్తామని చెప్పేసి మనం చేస్తాను. ప్రతిపక్షం ఏమీ చేయలేని వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, ఏమైనా చేయగలిగిన వాళ్ళు ఏదైనా మాట్లాడితే అది చేస్తానికి ఆలోచించవచ్చు. ఇప్పుడు అసలు ఈరోజు ఇటువంటి పరిస్థితి రావటానికి ఆ ప్రభుత్వమే కారణం అని చెప్పేసి కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. ఎందుకు తను 5 సంవత్సరాల అధికారంలో ఉండి ఎక్కడ డ్రైనేజెస్ని క్లీన్ చేస్తాం కానీ, డీసిల్టింగ్ చేస్తాం కానీ, లేకపోతే ఈ వీడ్ రిమూవల్ చేయటం కానీ, లేకపోతే వైడనింగ్ చేయాల్సిన చోట్ల వైడనింగ్ చేయటం కానీ, ఇటువంటి ఏమీ చేయకోకుండా ఉండటం మూలంగా ఈరోజు ఇటువంటి పరిస్థితి దాపురించిందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నాం.
అందరికీ హెచ్చరించినా కానీ ప్రతి ఒక్కళ్ళు గత సంవత్సరం అక్కడ దాకా రాలేదు, రాదనుకున్నాము. తెల్లారుజామున 4ంటికి ఒకేసారి వరద ఉధృతి పెరగటం, ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా ముంపుకు గురవడం జరిగింది. తప్పకుండా విఆర్ఓస్, రెవెన్యూ సిబ్బంది అంతా కూడా ఏ ఇంట్లో ఎంత ఆస్తి నష్టం జరిగిందనేది ఎన్రోల్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. నిత్యావసర వస్తువులు చేరుకుంటా ఉన్నాయి. బియ్యం, పప్పు, నూనె, పంచదార. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు కాన్ఫరెన్స్లో కూడా చెప్తా ఉన్నారు, అవసరమైతే ఉల్లిపాయలు కూడా సేకరించండి అని చెప్పి సివిల్ సప్లైస్ వారికి చెప్తా ఉన్నారు. అన్నీ కూడా ఎవరికైతే కావాలో అన్నీ కూడా అందజేస్తాం.